అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో జూలై ఇరవై ఐదున స్థానిక వాల్మీకి సామాజిక వర్గం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసింది ఉనికిని కోల్పోతున్న ఆదివాసులు అనే పుస్తకం ఆదివాసీ తెగల మధ్య చిచ్చురేపే విధంగా ఉందని దీనిని తక్షణమే వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఈ సందర్భంగా పిఎంఆర్సి భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గిరిజన ప్రాంతంలో ఆదివాసులు ఎన్నో తరాలుగా ఐక్యమత్యంగా ఉన్నారని అయితే మాజీ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి బాబురావు నాయుడు రాసిన ఈ పుస్తకం సామాజిక వర్గాల మధ్య చిచ్చురేపే విధంగా ఉందని తీవ్రంగా ఖండించారు పుస్తకం టైటిల్ ఉనికిని కోల్పోతున్న ఆదివాసులు అని ఉన్నప్పటికీ రచయిత తన సొంత సామాజిక వర్గాన్ని రాజులుగా చిత్రీకరిస్తూ మిగతా సామాజిక వర్గాలను కించపరిచారని ఆరోపించారు ముఖ్యంగా ఏజెన్సీలో వాల్మీకి సామాజిక వర్గం జనాభా వందల్లో మాత్రమే ఉందని రాయడం విడ్డూరంగా ఉందని అన్నారు వాల్మీకి సామాజిక వర్గాన్ని వ్యక్తిగతంగా అవహేళన చేసే విధంగా పుస్తకంలో పొందుపరచడం చాలా దారుణమని దీనిపై ఉన్నతాధికారులు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని ఆ పుస్తకాన్ని నిలుపుదల చేయాలని కోరారు లేని పక్షంలో న్యాయ పోరాటానికి సిద్ధమని వాల్మీకి సామాజిక వర్గం హెచ్చరించింది సంక్షేమ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా నేను ఉన్నాను కానీ నేను ఆదివాసీలు మొత్తం కమ్యూనిటీ థర్టీ ఫోర్ తెగలున్నాయి వారన్నింటి మీద నేను చెప్పదలుచుకున్నాను కాబట్టి రెండే రెండు ఇష్యూస్ ఈ అందరి జనాభా మీరు వేసి ఉండలేదు ఒక్క నాలుగు కులాల కోసమే జనాభా మీరు రాశారు అది మరి ఏ ఎందుకు ఏ విధంగా ఏ ప్రామాణికంగా తీసుకొని ఈ నాలుగే రాశారు మిగతా వాళ్ళకి ఎందుకు అమ్మిట్ చేశారు అనేది కంపల్సరిగా దాంట్లో లేఖం కాబట్టి అందరికి సంబంధించిన సమాచారం కాదని భావిస్తున్నాం సెకండ్ థింగ్ ఏమిటంటే దాంట్లో కూడా ప్రొవోకేషన్ రిమార్క్స్ ఉన్నాయి ఇప్పుడు అది ఎంప్లాయీస్ అన్ఎడ్యుకేటెడ్ యూత్ ఎంప్లాయీస్ అన్ఎప్లైడ్ యూత్ కోసం ఇప్పుడు జీవో నెంబర్ త్రీ వల్ల కొంత అన్యాయం జరిగింది ట్రైబల్స్ వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఈ మధ్యన చదువుకుని ఏదో ఉద్యోగాలు సంపాదించుకుందాం అనుకున్నారు వాళ్ళకి అందరికి ఇది చేరిందంటే ఇది డెఫినెట్ గా అండ్రిస్ట్ వస్తుంది క్లాస్ స్ట్రగుల్ ఏర్పడుతుంది దీని వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది ఇది మనం కావాలని తావిచ్చినటువంటి అవకాశం ఉంది తర్వాత ఇప్పుడు మనం ఏం చేసామంటే ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ ఎడ్యుకేటెడ్ పర్సన్గా అందరి దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా కూడా అందరికీ సమగ్రంగా అన్ని చట్టాలైతే కావచ్చు లేదంటే వాళ్ళ ఇండివిజువాలిటీ కావచ్చు ఏదైనా హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేయాలి దీనివల్ల ఒక కమ్యూనిటీ ఇంకో కమ్యూనిటీ వాళ్ళకి వీళ్ళకి చిచ్చు పెట్టే పరిస్థితులు ఉండకూడదు ఇవన్నీ ఎప్పుడైతే జరిగిందో మళ్ళీ ఇక్కడ ఈ ట్రైబల్ ఏరియాలు పీస్ఫుల్ గా ఉన్న ట్రైబల్ ఏరియాలో అండర్స్ రాకుండా ఉండాలి దట్ ఈస్ మెయిన్ ది బుక్ అని అనుకుంటే అందులో ఆ కంటెంట్స్ లేవు దట్ ఈస్ మిస్సింగ్ సో అందుచేత దీని కరెక్టివ్ యాక్షన్ ప్రభుత్వం చేస్తుందా లేదా ఆథర్ చేస్తారా లేదా పబ్లిషర్ చేస్తారా అనేది ఇది డిసైడ్ చేసి ప్రాపర్గా చేయకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది ఇది ముఖ్యమైనటువంటి ఇష్యూస్ తిమ్ముడు రామారావు నేను ఆదివాసీ వాల్మీకి సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను ఈరోజు మేము పాడేరు మా కమ్యూనిటీ ఏకమత్తంగా ఇక్కడ వచ్చి పోల్ కోల్పోతున్న ఆదివాసులు అన్న ఒక పుస్తకాన్ని రచించినటువంటి డాక్టర్ బాబురావు నాయుడు గారు ఆరో తారీఖున దాన్ని ఆవిష్కరించారు బుక్ టైటిల్ చూస్తే మన గిరిజనులందరూ ఒకసారి టైటిల్ చూసేసరికి అట్రాక్ట్ అయ్యే విధంగా ఉంది కంపల్సరీ చదువుదాము ఇది ఏదో గొప్పగా అని ఉన్నతంగా ఉంటుంది అని అనుకున్నాము కానీ దురదృష్ట వసతు అది చాలా అభ్యంతరమంగా అవమానకంగా ఇన్కరెక్ట్ ఫిగర్స్తో కూడుకున్న బుక్కుగా లోపల గుళ్ళ మాత్రమే ఉంది ఆయన ఒక ఉన్నతాధికారి అది ఆల్ ఇండియా సర్వీసెస్ నుండి రిటైర్ అయిన వ్యక్తిగా ఆయన అందరినీ కలుపుకొని అందరి సమ్మతితో ఉండే విషయాన్ని రాసుంటే అది ఎంతో ఉన్నతంగా ఉండవలసింది దాన్ని అలా కాకుండా ఆయన కొన్ని గుళాలనే పర్టికులర్గా రాయడం దీనికి ఉదాహరణ మొత్తం రాష్ట్రంలో ముప్పై నాలుగు తెగలుంటే అందులో నాలుగు తెగలనే తీసుకుని అందులో భగతా వాల్మీకిల్ని కంపేర్ చేసుకుని వచ్చారు ఆ లోపల కూడా మనం చూస్తే కమ్యూనిటీ స్థితిగతులు చూసేసరికి ప్రధానంగా అన్ని తెగల గురించి రాస్తే అన్ని తెగల గురించి రాయాలి కానీ అది కాకు వదిలేసి ఆయన ఎంతసేపు భగతా లేకపోతే వాల్మీకు వాల్మీకుల్ని కొంచెం నిజంగా చూడడం అలాగే రా భగతాలని మేము రాజులు అన్నట్టుగా ఇంటర్ప్రిటేట్ చేసి చూపించడం అన్నది చాలా బాధాకరణం మా వాల్మీకి కమ్యూనిటీ అంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది ఆ ఖండనలో భాగంగానే వాళ్ళందరి సలహాలు సూచనలు తీసుకుని మేము ఇవాళ వచ్చి కలెక్టర్ గారికి మెమోరాండం సబ్మిట్ ఇచ్చి వెంటనే వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పడం కూడా జరిగింది ఒకవేళ కలెక్టర్ గారు కానీ సరైన చర్యలు తీసుకొని పోకపోతే మేము తదుపరి కార్యక్రమం మన అందరి సోదరులందరితో మళ్ళీ పెద్ద అలైట్ గ్రూప్ అందరితో మాట్లాడి లీగల్ గా కూడా ప్రొసీడ్ అవ్వడానికి ముందుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను ఏదేమైనా మేమంతా కలిసిమెలిసి ఎప్పుడో నుంచి అన్ని తగలు ముప్పై నాలుగు తగలు కూడా ఎప్పుడో ఎన్నో కలిసిమెలిసి ఇండిపెండెన్స్ ముందు కూడా కలిసిమెలిసి ఉన్నాము కానీ దురదృష్టవసతి ఇలాంటి కొంతమంది వల్ల మరి మాలో క్లాస్ స్ట్రగుల్ వచ్చి ఇబ్బందులు పడవలసిన పరిస్థితి వస్తుంది అటువంటిది వారు మా మానుకొని దాన్ని వెంటనే రీకాల్ చేస్తే బాగుంటుంది అన్నది మా అభిప్రాయం తప్పకుండా రీకాల్ చేయాలని మేము కోరుతున్నాము ఇకపోతే మిగతా కమ్యూనిటీలు ముఖ్యంగా జనాభా లెక్కలకి వచ్చేసరికి ఐదు వందల నలభై ఆరు వాల్మీకులు ఉన్నారని సిక్స్టీ ఫోర్ లో రాయడం చాలా బాధాకరణం కారణం ఏంటంటే ఆయన సొంత ఊరు దట్ ఆయనకి సరౌండింగ్స్ అడ్జస్ట్ టూ విలేజెస్ని కానీ తీసుకుంటే మోర్ దెన్ ఫైవ్ ఫార్టీ సిక్స్ ఉంది మరి ఏ బేసిస్ మీద ఏ సోర్సెస్ తీసుకొని ఏ ప్రామాణికం తీసుకుని ఆయన మరి ఆ బుక్ ని అంత తక్కువ చూపించి రాశారో మరి తెలియదు కారణం నేను భావిస్తున్నది ఏంటంటే జనాభాని తక్కువగా చూపించడం వల్ల ఇక్కడ ఒక అడ్వాంటేజ్ పొందాలని అనుకున్నారేమో అని నేను అనుకుంటున్నాను అడ్వాంటేజ్ ఇన్ ది సెన్స్ ఇప్పుడు ఈ రోజు అన్ని అధిష్టాన పార్టీ అధిష్టానాలు ఏం చూస్తున్నాయంటే జనాభా ఎక్కువ ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తున్న సంగతి మనకు అందరికీ తెలిసిందే ఈ జనాభా వాల్మీకులు తక్కువ ఉన్నారు అని అనేసరికి డెఫినెట్ గా రేపు రాబోయే ఎలక్షన్స్ లో కానీ ఇంకో ఎంపీటీసీలు కానీ లేకపోతే సర్పంచ్లు కానీ ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ వాల్మీకుల్ని సైడ్ చేయడానికి కూడాను అవకాశం ఉండేటట్టుగా ఆయన భావనతో రాశారు అది మాకు చాలా హర్ట్ చేసింది మేము చాలా బాధపడుతున్నాము సో ఇలాంటి జిమ్మిక్స్ విరమించాలని కోరుకుంటున్నాం గత ఎలక్షన్స్ టైంలో కూడా ఒక సందర్భంలో ఒక పాంపెట్ రిలీజ్ చేశారు ఆ పాంపెట్లో లో అసలు ఆ రోజుకి కేవలం ఇరవై రెండు వేలు వాల్మీకులే ఉన్నారని ఒక బుక్ ఒక పాంప్లెట్ రిలీజ్ చేసి సర్క్యులేట్ చేశారు అది కూడా చాలా దురదృష్టం దానివల్ల ఏమైందంటే మీకు అందరికీ తెలుసు వాల్మీకులు అంటే సీట్ ఇవ్వడమే కొంత పార్టీలన్నీ ఇగ్నోర్ చేసి అంటే ఇవ్వడానికే డినై చేసి కానీ మళ్ళీ మేము ట్రగ్యుల్ చేస్తే అట్లీస్ట్ కొంతలో గుడ్డిలో మెల్లలాగా ఆ ఎంపీ సీటు ఒక వర్గం ఇచ్చారు ఇంకొక తెలుగుదేశం కూడా ఎంపీ ఇచ్చారు బట్ అది ఆ ఎంపీ మరి నేను ఇప్పుడు చెప్పకూడదు మరి అది జెన్యునా కాదా అని అది డౌట్ఫుల్ తెలుగుదేశంలో ఇచ్చిన ఎంపీ గారు